తెచ్చుకున్న ఇంట్లోకి వంటకు సంబంధించి ఏంటైనా ఇట్లే పెట్టేస్తే పాడైపోతాయండి. చింతపండు డ్రై అయిపోతుంది అనమాట, తడి అనేది ఉండదన్నమాట. మనం ఒలిసేసి నీట్గా బాక్స్కి పెట్టేసుకున్నామంటే ఈ తడి ఆరిపోకుండా అంటే చింతపండు కూడా బాగా కూరలలో కలుస్తుంది, బాగుంటుంది అనమాట. ఎంత చూడండి పుల్లలన్నీ ఎట్లున్నాయో, ఇవన్నీ తీసేస్తే ఒక పని అయిపోతుంది. ఇలా బాక్స్ ఏదైనా ఒక బాక్స్ పెట్టేసినామంటే తడి ఆరిపోకుండా చింతపండు బాగుంటుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజమండి, ఒక 2 డేస్ నుండి వ్యూస్ ఏ రావడం లేదనమాట. నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే అసలు నిజంగా నా ఛానల్కి ఏమన్నా గ్రహణం పట్టిందేమో అనిపిస్తుంది అనమాట. ఎందుకు బా వ్యూస్ రాలే, నాకు మెంటల్. నిజమండి, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి కామన్ క్వశ్చన్ ఇదే ఉంటుంది, వ్యూస్ రాలే వ్యూస్ రాలే అని. భలే బాధ అనిపిస్తుంది అనమాట. అసలు పిల్లలను పెట్టుకొని కష్టపడి వ్లాగ్ తీసి ఎడిటింగ్ చేసుకొని నిద్ర మానుకొని అప్లోడ్ చేస్తామన్నమాట, మంచి వ్యూస్ వస్తాయిలే అనేసి. బట్ దానికి రాకపోతే ఎంత చెయ్యాలనే ఉత్సాహం కూడా ఉండదన్నమాట, వ్లాగ్స్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట వ్యూస్ రాకపోతే. 2 డేస్ నుండి మరీ దారుణంగా వస్తున్నాయండి నాకైతే వ్యూస్. బట్ కానీ నేను వీడియోస్ పెట్టాలని ఒక కోపంతో అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకు యూట్యూబ్ వాళ్ళు నా ఛానల్ని ఏమన్నా చేస్తున్నారా, లేకపోతే ఎవరికి చూపించడం లేదా, ఏందో అండి, ఏందో ఇన్ని క్వశ్చన్లు, ఈ తిక్క తిక్క క్వశ్చన్లు అన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట నాకు. ఏదేమైనా మొత్తానికైతే ఆపేది ఏమి ఉండదండి, పెట్టడమే అనమాట. దేవుడు తలంచినంత వరకు నా ఛానల్ మంచి మానిటైజేషన్ అయిపోయినంత వరకు నేనైతే బ్లాగ్స్ మానుకోను అనమాట. చెప్తారు కదా, బండ్లు ఓడలు కావచ్చు, ఓడలు బండ్లు కావచ్చు అని. అంతవరకు ఎదురు చూడడం తప్ప బ్లాగ్స్ పెట్టడం తప్ప నేను చేసేది ఏం లేదనమాట. అంతా మీ చేతుల్లోనే ఉంది. చూసిన వాళ్ళు లైక్ చేయండి, నా వీడియో చాలామందికి వెళ్తుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే కూడా కొందరికి వీడియో అయితే కనిపించదండి. అటటోళ్ళు పక్కన ఆలు పర్సనబుల్ అనే ఉంటాయి కదా అనే ఆప్షన్స్ నాన్ అని, అది ఆల్ అని టిక్ చేసుకున్నామంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు స్క్రీన్ పైనే కనిపిస్తుంది అనమాట. పలానా రెడ్డి వేద బ్లాగ్స్ అనే వాళ్ళు ఒక షార్ట్ పెట్టినారు, ఒక వీడియో నేను ఎన్ని పెట్టినా కనిపిస్తుంది అనమాట. ఓసారి అది చేసినారో లేదో చెక్ చేసుకోండి. చాలామందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ఇది ఎవరికి తెలియదు అనుకునే వాళ్ళు కూడా అంటారు, అందుకే చెప్తున్నాను. చూడండి, పిచ్చలు ఇలా నీట్గా ఒలిసేసి పెట్టినామంటే బాగుంటుంది అనమాట. చింతపండు బాగా పెద్ద పెద్ద చింతపండు, నీట్గా ఉంది, తెల్ల చింతపండు అనమాట, నల్లగా కూడా లేదు. చూడండి ఎంత బాగుందో.
ఇంకోటి చాలామందికి చెప్పేది ఏమంటే, మనము ఇలా సోషల్ మీడియాలో ఉన్నాము, బ్యాడ్ నెగిటివ్ తీసుకోవాలి, పాజిటివ్ తీసుకోవాలి, మంచి చెడు రెండు తీసుకోవాలి. కాబట్టి నేను దాని గురించి ఏం బాధపడను. జస్ట్ కామెంట్ పెట్టే ముందు వాళ్ళు అవతల వాళ్ళు ఎంత బాధపడతారు, మనము కూడా ఒక అమ్మకు పుట్టిన బిడ్డలమే కదా అని ఆలోచన చేసుకొని కామెంట్ పెట్టండి. ఒక అతను పెడుతున్నాడు 2 డేస్ నుండి, అది కామెంట్ చూసి ఉంటారులేండి, నాకు రావడమే కామెంట్స్ తక్కువ వస్తాయన్నమాట. రిప్లై ఇద్దామా, రిప్లై ఎందుకులే వదిలేద్దాంలే అనుకుంటే రిప్లై ఇవ్వకపోతే మరీ వాళ్ళ అవతల వాళ్ళకి మనం చనిపించినట్టు ఉంటుంది అనమాట, మరీ పెడుతున్నారు. అందుకే నేను పెట్టలేక కాదండి, మీలా మాట్లాడలేక కూడా కాదు, నాకు కూడా బాగా మాటలు వచ్చు అనమాట. అవన్నీ మాట్లాడితే మీరు కూడా అలాగే బాధపడతారు, నేను మీతో పాటు సమానం అయిపోతాను అనమాట. అందుకే మెసేజ్ పెట్టలే, పెట్టకుండా వదిలేసినామంటే రెచ్చిపోతారనమాట. అందుకే చెప్తున్నాను, పెట్టే ముందు ఆలోచన చేసి పెట్టండి. నచ్చకపోతే చూడొద్దులేండి, వదిలేయండి అంతే కదా. ఎందుకు చూసి మరి ఆ బ్యాడ్ కామెంట్ పెట్టడం ఎందుకు, నన్ను డిసప్పాయింట్ చేయడం ఎందుకు? ప్లీజ్ అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని కూడా కోరుకుంటున్నాను. ఇంకా పెట్టే వాళ్ళకు ముందు కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ మన నుండే వస్తారండి. ఏదైనా కొందరికి ఒక్కొక్క ప్యాషన్, ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. మరీ అలా పెడుతున్నారని వ్లాగ్స్ యూట్యూబ్లో వీడియోస్ పెడితే బ్యాడ్ అని ఇలా కొందరు ఉంటారు ఒపీనియను. ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయండి. ఏది కూడా మనం అర్థం చేసుకుంటే దాంట్లో ఉంటుంది అనమాట. మంచిగా అర్థం చేసుకుంటే మంచిగానే అర్థమవుతుంది, చెడుగా అర్థం చేసుకుంటే చెడుగానే అర్థమవుతుంది. మనం చూసే దృష్టిలో మాట్లాడే మాటలు ఉంటుంది అనమాట. మన ప్రవర్తన కూడా అర్థం చేసుకోండి ప్లీజ్. లాక్ అయితే లెంత్ అయిపోతుంది, అంతా ఒలిసేసి క్లియర్గా చూపిస్తాను. ఇది లేట్ అవుతుంది, ఇప్పుడు అయ్యే పని కాదు అనమాట. ఒక 10-15 నిమిషాలు పడుతుంది అనమాట, ఎంత చిన్నగా తీసినా. ఈరోజు అయితే ఒక్క లాంగ్ వీడియో కూడా ఇంకా పెట్టలేదనమాట. డైలీ నేను 2 వీడియోస్ పెడుతున్నానండి, లాంగ్ వీడియోలు, ఫుల్ వీడియోస్ 2 పెడుతున్నాను అనమాట. షార్ట్స్ అయితే 3 డేస్ నుండి పెట్టలేదు. అసలు ఏం పెట్టాలనో ఏం పెట్టకూడదో, దేనికి వచ్చాదో దేనికి రాదో అసలు కిరాక్ అనమాట. అసలు ఇది పెట్టినామంటే నిజం అండి, అవసరం ఆ ఊరికుండే పానానికి ఊరి పోసుకున్నట్టుంది నాకైతే అట్లే అనిపిస్తుంటుంది అనమాట. మామూలుగా ఇంట్లో ఏదో పనులు చేసుకొని పిల్లలను పట్టుకొని ఉండకుండా ఇవన్నీ అవసరం అనిపిస్తుంది, కానీ తప్పదనమాట. ఒకసారి మధ్యలో ఆపలేమండి, చేస్తూ ఇన్నాళ్ళు కష్టపడి ఇప్పుడు ఆపేయాలనే థాట్ కూడా నాకు రాలేదనమాట. అసలు అది పోల్చుకునే కూడా ఏదో కొంచెం తెలియని బాధ అనమాట. ఇన్నాళ్ళు ఇంత కష్టపడి చేసి చిన్నోడు చిన్నప్పటి నుంచి అసలు నిద్రపోకుండా చేసి ఇప్పుడు సడన్గా ఆపేయాలంటే అసలు నా వల్ల కాదనమాట. చేయలేం కూడా, అది కొంచెం బాధ అనిపిస్తుంది.
అందుకనే చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. అలాగే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి ఫ్రెండ్స్. లెంత్ కూడా తగ్గించేసిన అనమాట నేను, ఎందుకంటే ఇప్పుడు షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారు అనమాట. లాంగ్ వీడియోస్ పెట్టే కొద్దీ చాలా వ్యూస్ చాలా మందికి లేండి. మరి నాకు బాగానే పర్లే, బాగానే వస్తున్నాయి అనమాట. ఈ మధ్య కొంచెం తగ్గినాయి ఒక 3 డేస్ నుండి. ఎలక్షన్లు కదా, ఎలక్షన్లు న్యూస్ నిన్నటి నుంచి మన సీఎం ఎవరైంది, ఇలా మొత్తం పొలిటికల్ గురించి ఎక్కువ చూస్తుంటారు అనుకుంటున్నాను. నేను కూడా నిన్న టీవీకి అతుక్కొని ఉన్నాను అనమాట. ఎంత ఉందో చూడండి ఇవన్నీ. నేను ఎంత నీట్గా ఒలిచేసినాను చింతపండు. ఇలా ఒలిసి పెట్టుకునే ఇవని తెల్లవాయలని పాయ పాయ తీసేసుకొని పక్కన ఆరేసుకున్నామంటే చాలా రోజులు వచ్చాయండి. మనము డైరెక్ట్ కూరలలో ఇలా ఇట్లే వేసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా ఒలిసి పెట్టలేదంటే అప్పుడు వంట లేట్ అయ్యేదానికి తొందరగా చేసుకోవాలని ఇది ఆరిపోతుంది అనమాట తడి. ఇలా బాక్స్ పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే కలర్ కూడా పోదనమాట, ఇలాగే ఉంటుంది, నల్లగా కాకుండా ఉంటుంది అనమాట చింతపండు. మొన్న తీసుకొచ్చినాడు ఎక్కువ, మాకు ఇంత చింతపండు నేను తక్కువ తక్కువ తెచ్చుకుంటాను అనమాట. అయిపోయి తక్కువ ఎక్కువ రోజులు పడుతుంది అనమాట. ఇది ఇంత తీసుకొచ్చినాడు కాబట్టి వేస్ట్ అవుతుంది. అందుకనేసి ఒలిచేసి నీట్గా పెట్టేసినామంటే బాక్స్లో బాగుంటుంది అనమాట. వంటకు సంబంధించి ఏ అయినా అంతే అండి, మనం చేసుకుంటున్నామా ఏదో ఒక పని ఉంటుంది అనమాట, నీట్గా ఉంటాయి. మనం వదిలేసినామా అది కూడా అట్నే ఉంటుంది అనమాట, వేస్ట్ ఎక్కువ అయిపోతాయి. అప్పుడు మనము పొదుపు చేసుకోవడం అనేది ఇట్లాంటి దానిలోనే బయటపడుతుంది అనమాట. వంట సామాన్లు ఏవైనా ఇలా సరుకులు ఏమైనా పోకుండా ఎత్తి పెట్టుకోవడం కానీ, కందివేలు శనగవేలు ఇలా పురుగు పట్టుకోకుండా చూసుకోవడం కానీ, చింతపండు తెల్లగడ్డలు ఇవెలా ఒలుచుకోవడం కానీ, తెచ్చుకునే సరుకులు వేస్ట్ చేసుకోకుండా నీట్గా మనం పెట్టుకోవాలన్నమాట. వాడుకునే విధంగా ఎక్కువ రోజులు దాన్ని పెట్టుకోవాలన్నమాట. మనం తీసుకొచ్చుకొని అక్కడ పడేసుకుంటే ఏముండదు అనమాట. ఇవన్నీ కొన్ని రోజులు కవర్లు అలాగే ఉండి ఉండి మనం తీసి వేసుకుంటాం కాబట్టి నల్లగా అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా ఒలిచేసి పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు వస్తుంది, బాగుంటుంది. మక్క అండి, ఇవన్నీ మక్కను చూస్తే నేర్చుకోవాలన్నమాట. మక్క అన్నీ చెప్తుంది అనమాట ఏ ఎలా పెట్టుకోవాలనేసి. అందుకే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదంతా చూడండి, పుల్లలు ఇవన్నీ ఎంత ఉన్నాయో. పిచ్చలు తక్కువే కానీ పుల్లలు అన్నీ ఉన్నాయన్నమాట ఎక్కువ. ఇవన్నీ చింతపండు చూడండి, ఇలా వలిచేసి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది అనమాట. తడి కూడా ఆరిపోదు. నీట్గా వలిచేసి పెట్టిన పిచ్చలు చాలా తక్కువ అనమాట, ఎక్కువైతే లేవు. ఇలా మూత పెట్టేసుకున్నామంటే తడి ఆరిపోదు, చింతపండు బాగుంటుంది అనమాట.